హలో నమస్తే అండి, welcome back to Sumala kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి బెండకాయ కర్రీ. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. కొన్ని బెండకాయలు తీసుకొని నీట్గా కడుక్కొని కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా ప్యాన్లో వేసేసుకొని జిగురు పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలను ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేద్దాము. అదేవిధంగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, అల్లం, వెల్లుల్లి తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక మీడియం సైజు ఆనియను, మూడు గ్రీన్ చిల్లీస్ తీసుకొని కట్ చేసుకుని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు కూడా తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా పోపు దినుసులు, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, కరివేపాకు కొద్దిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ని కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేలాగా కలుపుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు టమోటా తీసుకొని కట్ చేసుకొని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా కలిపి కలియబెట్టుకొని కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా టూ స్పూన్ చిల్లీ పౌడరు, కొద్దిగా ధనియాల పౌడరు ఇవన్నీ వేసేసుకొని బాగా కలియబెట్టాలి. ఇదంతా బాగా కలియబెట్టేసేసి టమోటా ముక్క సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టేసేసి ఉడికించేద్దాము. ఇక్కడైతే మనకి టమోటా అయితే సాఫ్ట్ అయింది. తర్వాత మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని ఇదంతా బాగా బెండకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలియబెట్టుకొని గ్రేవీకి సరిపడా నీళ్ళు అయితే పోసుకోవాలి. నీళ్ళు పోసేసుకొని ఒక త్రీ మినిట్స్ అయితే వదిలేద్దాము. ఆఫ్టర్ త్రీ మినిట్స్ మనకు బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన బెండకాయ కర్రీలోకి చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేద్దాము. రెడీ అయిన బెండకాయ కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. బెండకాయ కర్రీ వేడి వేడి అన్నంలోకి, అదేవిధంగా రాగి ముద్దలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel. Please do subscribe to my channel. Don't forget.